నమస్తే మేడం, మా బాబుని ఇక్కడ జాయిన్ చేయాలని వచ్చాము.
డబ్బు తీసుకొచ్చారా?
అదేంటిది అసలు ఏ వివరాలు చెప్పకుండా డబ్బులు అడిగిస్తున్నారు?
మా స్కూల్లో అంతేనండి,
ఎల్కేజీకి ఫీజు ఎంత మేడం?
Just two lakhs.
ఈ ఎల్కేజీకి అంత ఫీజా? ఈ ఏబిసిడీలో అని నేర్పడానికా?
ఏబిసిడీలే కాదండి, ఏబిసిడీలతో పాటు ఐఐటి ఇంజనీరింగ్ కోర్సులు కూడా ఉంటాయి మా దగ్గర.
ఎల్కేజీలోనే ఐఐటి ఇంజనీరింగా?
ఇంకా బుక్స్ కూడా మీరు మా దగ్గరే తీసుకోవాలి. వాటికి దగ్గర ఒక ట్వంటీ కే వరకు అవుతుంది.
బయట టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది కదండి.
ఆ బుక్స్కి మేము వన్ గ్రామ్ గోల్డ్ అట్లా వేస్తామండి.
సార్ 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 ఏంటి సార్ అది?
అవునా?
మీ ఇంటి సరుకులు కూడా మా దగ్గరే కొనాలి, ఎందుకంటే మీ బాబు హెల్త్తో పాటు మీ హెల్త్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్. వాటికి దగ్గర ఒక ఫిఫ్టీ కే వరకు అవుతాయి. మీకేమైనా ఆస్తులు ఉన్నాయా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఊర్లో రెండు ఎకరాలు ఉంది మేడం. అయినా ఎందుకు మేడం?
ఎందుకంటే వన్స్ ఇక్కడ అడ్మిషన్ అయ్యాక ఏ క్షణంలోనైనా ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం రావచ్చు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీకేమైనా సిగరెట్, గుట్కా, డ్రింకింగ్ అలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
అంటే అప్పుడప్పుడు తీసుకుంటాను మేడం.
అయితే అవన్నీ మానేయండి.
మానేయాలా? ఎందుకు మేడం?
ఎందుకంటే మీరు ఏ క్షణంలోనైనా కిడ్నీలు అమ్ముకోవాల్సిన అవసరం రావచ్చు. అందుకే మీ హెల్త్ మాకు చాలా ఇంపార్టెంట్. అయ్యో, ఎందుకు లేస్తున్నారు?
ఈ కిడ్నీల విషయం కొనుక్కొని వస్తాను మేడం.
లేదు లేదు, ఆ ఫెసిలిటీ కూడా మా స్కూల్లోనే ఉంది. హలో డాక్టర్, ఇంకో పేరెంట్ కిడ్నీ తీయాలి, ఎక్కడున్నారు మీరు? రెడీగా ఉండండి.
అమ్మో, నాకు
ఖతం,
ఏ ఆ పేరెంట్ వెళ్ళిపోతున్నారు, సెక్యూరిటీ ఆ పేరెంట్ని క్యాచ్ చేయండి.
బాయ్ బాయ్, టాటా.